Hi friends, welcome to our channel. Gagan నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. అటు ఇటు దొర్లుతూనే ఉంటాడు. అస్సలు నిద్రే పట్టట్లేదు. కష్టం భూమి, రాత్రి నిద్ర పట్టలేదు, ఇప్పుడు నిద్ర పట్టట్లేదు, లాభం లేదు. నా మనసులో మాట నీతో చెప్పేస్తే కానీ నాకు నిద్ర పట్టదు. ఇవాళ ఎలాగైనా సరే నీ మీద నాకున్న ప్రేమని నీకు చెప్పేస్తాను, వస్తున్నా భూమి అని చెప్పి ఇక గగన్ భూమి దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక షర్ట్ తీసి చూస్తూ ఉంటాడు. ఒకప్పుడు గగన్ షర్ట్ని భూమి వేసుకొని అలా అటు ఇటు తిరుగుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ షర్టే గుర్తుకు వచ్చి అదే షర్ట్ని మళ్ళీ గగన్ వేసుకుంటాడు, రెడీ అవుతూ ఉంటాడు. ఇక తర్వాత భూమికి ఏదైనా తీసుకువెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకప్పుడు శారద తన కాబోయే కోడలి కోసం ఒక నెక్లెస్ తీసుకుంటుంది. అది గగన్ చెల్లెలు అడుగుతుంది, ఇది నీకు కాదు, నా కాబోయే కోడలి కోసం నేను కొన్నాను ఎంతో ప్రేమతో అని చెప్పి మాట గుర్తుకు వచ్చి శారద కొన్న ఆ నెక్లెస్ని తీసుకొని గగన్ బయలుదేరి వెళ్తూ ఉంటాడు భూమి దగ్గరికి. అక్కడ భూమి గగన్ని తలుచుకుంటూ ఉంటుంది హాస్పిటల్లో. అలా గగన్తో గడిపిన మధుర క్షణాల గురించి తలుచుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ గగన్ భూమి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. తన మనసులో ఉన్న ప్రేమ గురించి భూమితో గగన్ చెప్పేస్తాడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.